Hi friends, local boy Nani ని arrest చేశారు. సో నిన్న దానికి రియాక్ట్గా నా అన్వేషణ కూడా అన్వేష్ రియాక్ట్ అయ్యిండు. అయితే ఆయన ఈ Bettingapps ప్రమోట్ చేసే వాళ్ళకు టోటల్లీ విరుద్ధం అన్నట్టు. కరెక్టే అది, ఎందుకంటే ఈ బెట్టింగ్స్ యాప్ అనేవి చాలా అంటే చాలా డేంజరస్. అవి దానివల్ల 100% లాస్ తప్ప బెనిఫిట్ అనేది ఏమి ఉండదు. సో చాలా డేంజరస్ అసలు. అవి యాక్చువల్లీ బ్యాన్ చేసి పారేయాలి అసలు. గవర్నమెంట్ కూడా కొన్ని అప్రూవల్ ఇచ్చినవి ఉన్నాయి, అవన్నీ తీసి పారేయాలి యాక్చువల్లీ. పెద్ద ఫ్రాడ్ గేమ్స్ అవన్నీ. ఎందుకంటే దానివల్ల మన స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు అన్ఎంప్లాయీస్ కానీ చదువు అయిపోయి వాడి జాబ్స్ దొరక ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ ఇంకెప్పుడు తెచ్చుకుంటావు, వాళ్ళందరూ ఇంత జాబ్ చేస్తారు, నీకన్నా చిన్న పురాణాలు జాబ్ చేస్తారు, అది ఇది నువ్వు ఏం సంపాదించి పెడుతుంటావు, కనీసం నీ ఖర్చులకు నువ్వు కూడా సంపాదించుకోలేని లైఫ్ ఏంటిదని చాలామంది తిడుతుంటారు. వాళ్ళు అలా స్ట్రగుల్ అవుతూ టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉన్న టైంలో వీడియోస్ విని చూసినప్పుడు ఒకడు ఎవడో అట్రాక్ట్ అవుతారు, కంటెంట్ మంచిగా ఉంది అని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వీడు ఏం చేస్తాడు, ఈ క్లిక్ ఇది నేను లక్ష లక్షలు సంపాదించిన దీనిలో ఏముండదు, ప్రిడిక్షన్స్ నేను ఇస్తా, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, ఈజీ మెథడ్ ఉంటుంది, దీనికోసం ఒక డీమాట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, అది ఇది చేసుకోవాలి. నేను <clears throat> వాళ్ళు ఏం చేస్తారు, ఒకప్పుడు ఇట్లనే చెప్పేటోళ్ళు అయిపోయేది. ఇప్పుడు ఏం చేస్తారు, సపరేట్గా టెలిగ్రామ్ని యూజ్ చేస్తారు. టెలిగ్రామ్ యాక్చువల్లీ దానిలో చాలా ఇల్లీగల్ థింగ్స్ జరుగుతాయి. అంటే అది మంచి పర్పస్ కోసం క్రియేట్ చేసింది, సెక్యూరిటీ పరంగా చాలా సేఫ్ వాట్సాప్తో కంపేర్ చేస్తే. అన్నీ కూడా ఈ వాట్సాప్ లాగా చాలా అంతకుముందు చెప్పలేదా, వాట్సాప్ కన్నా ఇది కొంచెం చాలా సెక్యూర్డ్. అంటే ఆ డాటా అనేది స్టోర్ చేసుకోవడం అది వీళ్ళు ఏం చేస్తారంటే చాలా సీక్రెట్గా ఉంచుతారు అన్నట్టు. సో దానివల్ల వీళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళు పెట్టుకునే ప్రతిదీ కూడా దీనిలోకి రండి, దీనిలో వేసుకోండి, నా గ్రూప్ ఉంది దాంట్లో, ఆ గ్రూప్లల్లో పోస్ట్ చేసి లింక్స్ పెట్టి పెడతారు. ఆ లింక్స్ ఓపెన్ చేసి సైన్ అప్ అయితే వాని అకౌంట్కి కమిషన్ వస్తుందంట. I mean ఎలా అంటే వీడొకడు దొరికిండు అనుకోరు, వాడు క్లిక్ చేసి అకౌంట్ క్రియేట్ చేసుకొని మనీ యాడ్ చేసుకొని ప్లే చేసుకొని, అంటే వాడు సైన్ అప్ అయితే పైసలు వస్తాయి, వాడు ఆడి పోగొట్టుకున్నా కూడా పైసలు వస్తూనే ఉంటాయి. ఆ క్లిక్తో ఎవడైతే జాయిన్ అయ్యిండో వానికి పైసలు వస్తూనే ఉంటాయి. ఇక జాయిన్ అయిన ఇప్పుడు వీడు ఉన్నాడు, ఎవడైతే ప్రమోట్ చేసేటోడు ఉన్నాడో ఇన్ఫ్లుయెన్సర్గా, అట్లా వానికి లాస్ అయినా లాభం వచ్చినా డబ్బులు వస్తూనే ఉంటాయి, లాస్ రూపాయి లేదు. కానీ ఎవడైతే పోగొట్టుకున్నాడో వానికి చాలా దారుణంగా లాస్ అవుతాడు. సో ఇది ఎవరికి అర్థమవుతలేదు. అరే ఇట్లా జరుగుతుందిరా అని చాలామంది చెప్తుంటే ఒక్క నా కొడుకు తెలివి తక్కువ నా కొడుకులకు ఇది చెప్తే అర్థం కాదు. సో అది.